మనం ఉన్న కలియుగం అనేది నాశనం అవుతుంది. మనం ఉన్న ప్రపంచం కూడా నాశనం అవుతుంది. దేవతల ప్రకారం మనం ఉన్న కలియుగం అనేది పన్నెండు వందల దివ్య సంవత్సరాలు నడుస్తుంది. కలియుగం అంతమయ్యే సమయంలో అస్సలు యంగేజ్ పీపుల్ అనేవారే ఉండరంట. ప్రతి ఒక్కరూ ఇరవై నుంచి ముప్పై ఏళ్ళకే ముసలి వాళ్ళు అవుతారు. గంగానది మొత్తం తిరిగి మళ్ళీ వైకుంఠానికి వెళ్ళిపోతుంది. కలియుగం అనేది ఎప్పుడైతే పదివేల సంవత్సరాలు పూర్తవుతుందో భూమిపైన ఉన్న దేవుళ్ళు దేవతలు అందరూ స్వర్గానికి వెళ్ళిపోతారు. అప్పుడు ఈ భూమి మీద ఎక్కడ చూసినా సరే మంచి అనేదే ఉండదంట. ఎక్కడ చూసినా సరే మోసగాళ్లే ఉంటారంట. పురాణాల ప్రకారం ఆ టైంలో విష్ణుమూర్తి తన పదో అవతారమైన కలికి అవతారం ధరించి మూడు రోజుల్లోనే భూమిపైన ఉన్న పాపులను అతిపెద్ద రాక్షసుడైన కలిపురుషుని అంతం చేసి ధర్మాన్ని కాపాడతారు. ఆ తర్వాత కంటిన్యూస్ గా భూమిపైన పన్నెండు సంవత్సరాలు వర్షం పడుతూనే ఉంటుంది. అప్పుడు భూమంతా నీరుతో నిండిపోతుంది. అప్పుడు పన్నెండు సూర్యుల కాంతి భూమిపైన పడి భూమిపైన నీరంతా ఆరిపోతుంది. అప్పుడు మళ్ళీ ఒక కొత్త ప్రపంచం తయారవుతుంది. మళ్ళీ మొదటి నుంచి యుగాలనేవి మొదలవుతాయి.